బైబిల్లో హల్లెలూయా అనే పదం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. క్రైస్తవ ప్రపంచమంతటికి తెలిసిన పదం ఇది. ఈ పదం హీబ్రూ భాషలోని హలాల్ అనే పదము నుండి వచ్చింది. హల్లెలూయా అనే మాటకు అర్థం ప్రభువును స్తుతించుడి అని. దైవజనుడు వాక్యాన్ని బోధిస్తూ హల్లెలూయా అనే మాటను పలికినప్పుడు వాక్యాన్ని వింటున్న ప్రజలు కూడా సాధారణంగా హల్లెలూయా అని బిగ్గరగా అంటారు. వీరిద్దరూ ప్రభువుని స్తుతించుడి అని ఎవరికి చెప్తున్నారు అని లోకంలో అనేక మంది వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఆ మాట విని ఎవరు ప్రభువుని స్తుతిస్తారు? 34వ కీర్తన 7వ వచనాన్ని బట్టి చూస్తే, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ దేవదూతలు కావలి ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. దైవజనుడు మరియు అక్కడ ఉన్న విశ్వాసులు హల్లెలూయా అని పలికినప్పుడు ఎవరు ప్రభువును స్తుతిస్తారు అంటే, మన చుట్టూ ఆయన కావలిగా ఉంచిన దేవదూతలు ఉన్నారు. వారు ప్రభువును స్తుతిస్తారు. అంత మాత్రమే కాకుండా మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా ఆయనను స్తుతిస్తుంది. భూమి ఆయనను స్తుతిస్తుంది, ఆకాశం ఆయనను స్తుతిస్తుంది, సూర్య చంద్ర నక్షత్రాలు ఆయనను స్తుతిస్తున్నాయి, పక్షులు, వృక్షాలు, జలచరాలు సమస్తము కూడా ఆ దేవాది దేవుని స్తుతిస్తున్నాయి. ఎందుకంటే ఆయనే సమస్తాన్ని సృజించినవాడు కాబట్టి, సృష్టికర్త కాబట్టి, ఆయనే నిజమైన దేవుడు కాబట్టి. లోకంలో అనేక మంది సృష్టికర్తను విడిచిపెట్టి ఆయన చేసిన సృష్టిని పూజిస్తూ ఉన్నారు. అట్టి వారందరికీ సృష్టికర్తను తెలుసుకునే కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్.